చూడండి, మునగ పువ్వు బోతంతెంగ ఆకు కర్రీ సింపుల్గా అండి. అంటే బాయిల్ అయ్యేటట్టే ఉంటుంది కర్రీ. అంటే ఇంగ్రీడియంట్స్ పెద్దగా వేసుకోం కదా. వేడిగా ఉంది. Welcome to our channel villages. ఇవాళ వీడియోలో అయితే మా విలేజ్ సరౌండింగ్ చూపిస్తాను. అలాగే ఈవేళ కూడా నేను ఇంతకుముందు బోతంతింగ్ ఆకుకూర గురించి మీకు వీడియోలో పెట్టాను, మన ఛానల్లో ఉంటుంది వీడియో, చూసుకోవచ్చు. మళ్ళీ ఈవేళ అయితే మరొకసారి వీడియో ఇంకొకరికైనా రీచ్ అవ్వకపోతే చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మా ఊరు సరౌండింగ్ అనేది చూసుకోవచ్చు, చుట్టూ అదొకటండి, అది విలేజ్. ఇది బోర్ అండి, ఇది చాలా పాతపడిందండి, బోర్ ఫెయిల్ అయిపోయింది, వాటర్ పడలేదు. ఇప్పుడు ఈ మా మెట్టు పొలాలండి ఇవన్నీ. ఈ క్రాప్ అయితే తీస్తాము, సమ్మర్ కదా, ఖాళీగా ఉన్నాయి అవన్నీ. జీడి తోటలు, మామిడి తోటలు చూసుకోవచ్చు. మనమైతే ఆ ప్రాంతానికి వెళ్తాం. అక్కడ ఉందండి చెట్టు, బాంతం చెట్టు. అక్కడ కలెక్ట్ చేసుకునేటప్పుడు మనం ఆ వీడియోలో కంటిన్యూగా చూసుకుందాం, ఓకేనా.
బోతంతెంగ ఆకు అండి, బోతంతెంగ ఆకు కూరని మన మునగాకు అండి, మునగాకు కలిపి ఆ కర్రీ అయితే వండబోతున్నాము. ఈ సీజన్లో మాకు బోతంతెంగ ఆకు అనేది చాలా విలువ దొరుకుతుందండి మా గిరిజన ప్రాంతాల్లో, మా విలేజ్ సర్కిల్లో. ఇంతకుముందు మీకు బోతంతెంగ ఆకు వీడియో అయితే పెట్టాను, కానీ ఈవేళ మనం దాంట్లో వేరేగా అంటే మునగాకుని కలిపి అయితే ఆ కర్రీ వండబోతున్నాము. అది ఎలా మా స్టైల్లో మేము ఎలా వండుకుంటాము, వండిన తర్వాత ఆ రుచి ఎలా ఉండేది అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ నన్ను సపోర్ట్ చేయండి. మరొక ఐదు ఆరుగురు సబ్స్క్రైబర్లు వస్తే మనం హండ్రెడ్ సబ్స్క్రైబర్లు రీచ్ అవుతామండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ముందుకు ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేసి నన్ను ఇలాగే ముందుకు వెళ్ళడానికి సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్రస్తుతం ఈ వీడియోని అయితే చూసేయండి, ఓకేనా.
ఇప్పుడు మనం ఆ చెట్టు పైకి అయితే ఎక్కుదామండి. ఎక్కి కలెక్ట్ చేసుకుందామా చిగుళ్ళు అనేవి. నేనైతే ఈ బ్యాగ్ పట్టుకొని పైకి వెళ్తున్నాను. ఏంటండి, ఇంతకు ముందే మా వాళ్ళు తీశారు. అంటే ఒక దఫా కలెక్ట్ చేసుకున్నాక మళ్ళీ ఒక వన్ వీక్ టెన్ డేస్ ఆగితే మళ్ళీ చిగుళ్ళు అనేవి వస్తాయి. ఇంతకుముందు మా వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు. ఎక్కడో మిగిలిపోయినవి మనం కొంచెం తీద్దాం.
ఇదొకటండి, ఇలా నేత చిగురు అనమాట. ఇలాంటి నేత చిగుళ్ళు మనకి తీసుకొని మన కూరకైతే భలేగా ఉంటుందండి. చాలా విటమిన్స్ ఉంటాయండి ఆకుకూర కదండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడ చిగుళ్ళు ఉన్నాయి, ఆ పైకి ఉన్నాయి, అలా పైకి అవన్నీ కలెక్ట్ చేసుకుందాం. మీకు కర్రీ కూడా ఎలా ప్రిపేర్ చేస్తాననేది కిందటి వీడియోలో తీసాను, మళ్ళీ ఒకసారి తీద్దాం. మనకు పక్కనే జీడి తోట అయితే ఉందండి. ఆ పిల్లలు ఏరుతున్నారు, చూసుకోవచ్చు పిల్లలు. రే అబ్బాయిలు హాయ్ చెప్పండి రా. అది క్యాజు అయితే ఏరుతున్నారండి జీడి పిక్కులు. ఆ పళ్ళు పట్టుకొని హాయ్ చెప్తున్నారు. Okay okay carrier. Friends, ఈవేళ అయితే మనం బాతంతం కూరలో ఒక వెరైటీని కలుపుదామండి. డేట్ కాదండి, మునగ పువ్వు చూసుకోవచ్చు. ఈ మునగ చెట్టు పువ్వు కూడా మనం ఆ కర్రీలో కలుపుకొని తీసుకుందాం, ఓకేనా? వండేటప్పుడు చూద్దాం. ఇది ఒకటండి మునగ పువ్వు, ఇది కలుపుకుందాం. ఇది కూడా సరదాగా భలేగా ఉంటుంది, రుచి ఎలాగ ఉంటుందో తిని చూపిస్తాం మీకు, ఓకేనా? పువ్వులు అనేవి కలెక్ట్ చేసుకుంటున్నాము, పువ్వులు కలెక్ట్ చేసుకుందాం. ఏంటో ఇది మునగ ఆకుతో పాటుగా మునగ పువ్వును కూడా కర్రీ వండుకుంటామండి, భలేగా ఉంటుంది. మనమైతే ఈవేళ బాతంతంగా కూరలో ఇది కలిపి వండుకుందాం ఈవేళ. అంటే ఈవేళ వెరైటీ అనమాట అది, ఓకేనా? ఇదొకటండి, ఇవి రెమ్మలు తీసుకొని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాము, వాటర్ వేసుకొని. ఈ బాతంతంగాకు ఇలా క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఎలా కుక్ చేస్తామో మొత్తం మీకు చూపిస్తాను. నాకు మంచి కాయ ఒకటి దొరికిందండి, జామకాయ. మా పెరట్లో చెట్టు చూడండి, భలే కాస్తుంది చెట్టు. ఓకే, ఎక్సలెంట్, బాగుంది. అంటే ఫ్రెండ్స్, ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకున్నామండి. ఏం అవసరం లేదండి మనకి, ఆనియన్స్ని మిరపకాయలు తీసుకొని చాలు. మనమైతే ఈ మట్టి కుండలో వండుకుందాం, ఎందుకంటే ఆకుకూర మేము ఎక్కువ మట్టి కుండలోనే వండుతామండి. ఇందులో వండితే భలేగా ఉంటుంది. స్టీల్ పాత్రలో కానీ మట్టి కుండలో అయితే వండుకుంటాం. కర్రీని అయితే ఇందులో లోడ్ చేసుకుందాం. ఇలా పెట్టుకొని పెట్టుకున్నామండి. ఇంగ్రీడియంట్స్ ఇప్పుడే వేసేయాలండి, ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసేయాలి, కలిపేయాలి. ఇప్పుడే వేసుకొని ఇలా పెట్టుకొని, కొంతమంది ఆయిల్ వేస్తారు, ఆయిల్ పెద్దగా వేసుకొని అవసరం లేదు. కొంతమందికి అయితే ఇంట్రెస్ట్ ఉండదు ఆయిల్ వేసుకోవడానికి. మనమైతే మనం కొంచెం వేసుకుందాం, కొద్దిగా పెట్టుకుందాం.
ఓకే అండి, ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు మునగ పువ్వు ఉంది కదండి, ఇది కొంచెం చాలా మెత్తగా ఉంటుంది కదా, ఒక టూ త్రీ మినిట్స్ అవి వేగిన తర్వాత అప్పుడు మనం ఈ పువ్వుని అయితే పెట్టుకోవాలి. ముందుగా అయితే ఇది మనం పొయ్యి మీద పెట్టుకుందాం. ఓకే అండి, ఇప్పుడైతే మునగ పువ్వును కూడా మనం పాత్రలోకి వేసుకుందాం. చూడండి, ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత వేసుకుంటున్నాం అండి. ఇదా మనకి కర్రీ అయితే మరొక పది నిమిషాలు పావు గంటలో రెడీ అయిపోద్ది. ఓకే, వేసుకున్నాము, ఉడుకుతుంది కూర. ఓకే ఫ్రెండ్స్, కర్రీని అయితే దించేసుకున్నామండి. చూడండి పొగలు కక్కుతుంది కదా కర్రీ, దించుకున్నాం. ఉంటుంది ఫ్లేవర్ సింపుల్గా అండి, అంటే ఎటువంటి ఇంగ్రీడియంట్స్ పెద్దగా ఏం లేకుండా సింపుల్గా అనమాట వండుకుంటుంటాం మేము. ఇప్పుడైతే ఎలాగుందో దీని రుచి అయితే చూద్దాం. ప్లేట్లో పెట్టుకున్నాం ఏంటండి, చూడండి మునగ పువ్వు బోతంతంగా ఆకు కర్రీ సింపుల్గా అండి, అంటే బాయిల్ అయ్యేటట్టే ఉంటుంది కర్రీ, అంటే ఇంగ్రీడియంట్స్ పెద్దగా వేసుకోం కదా. వేడిగా ఉంది. చూడు ఫ్రెండ్స్, వండుకున్న కర్రీ అయితే ఇప్పుడు మనం తిందాం. చూసుకోవచ్చండి, ఇది భలేగా ఉందండి. అంటే మా మునగ మునగ ఫ్లేవర్ కొంచెం తను తగులుతుంది, బాతంతంగా ఆకుతో పాటు భలేగా ఉంది. ఇంకోటి ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో ఎక్కువగా మా గిరిజన ప్రాంతాల్లో జరిగే ఆచార వ్యవహారాల గురించే మీకు పెడుతుంటాను. షార్ట్ వీడియోస్లో అయినా లాంగ్ వీడియోస్లో అయినా అవే వీడియోలు మీకు వస్తుంటాయి విలేజ్ వ్యూస్కి సంబంధించి. అంటే మా గిరిజన గ్రామాల్లో రోజువారీ దినచర్యలు, అలాగే మా నా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే కొన్ని కొన్ని ప్రదేశాలు మీకు చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.